పున్నమి రాత్రి పూల రాత్రి వెల్లువనాలో పొంగిన వెన్నెల రాత్రి. మగువ సోకులే మొగలి రేకులై మత్తుగా పిలిచే రాత్రి. మరుడు నరుడిపై మల్లెలు చల్లి మైమరపించే రాత్రి. ఈ వెన్నెలలో ఆ వేదనలో, ఈ వెన్నెలలో వేదనలో నాలో వయసుకు నవరాత్రి, కలగా మిగిలే కడరాత్రి.
గౌరీ! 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 గౌరీ!
ఏమిటి గణపతి, ఏమైంది? ఏం జరిగింది? మీరు లక్ష్మిని ఇంటికి తీసుకోవాలండి, మనం వెళ్ళి వాడి పని పడదాం రండి.
ఏటండి అంటున్నారు?
ఏం లేదు ముసలయ్య, నిన్న రాత్రి తప్పించుకు పారిపోయిన నాగుల గురించి ఆలోచిస్తున్నాను. ఊళ్ళో మన కళ్ళెదురుగా తిరుగుతున్న ఆరడుగుల పాము ఎవరికీ కనిపించకుండా పారిపోయింది.
ఆడు నాగుపావులా మారడం ఎవరికీ తెలుదు బాబు. కానీ నాకెప్పటి నుంచో చిన్న అనుమానం పీకుతానే ఉండదు.
ఏమిటది?
కిందటి ఏడాది ఓ పిల్లొచ్చి పామాటాడింది బాబు. నేను బూరా ఊతున్నా. ఇంతలో నాగులు పిచ్చోళ్ళ లగెత్తుకొచ్చి, ఇదిగో ఆ బూర ఊదేవంటే నీ కాలు చేతులు ఇరగొడతానే అని నా చేతిలోంచి లాగి నేలకేసి ఇసిరి కొట్టాడు. ఏం ఊతే అన్నా. ఆ బూరా శబ్దం వింటేనే నా ఒళ్ళంతా కంపరమెత్తిపోతా ఉన్నదే, నా ఒళ్ళంతా కంపరమెత్తిపోతా ఉన్నది అని అన్నాడు బాబు.
తీసుకో. నేను చావడానికి సిద్ధంగా ఉన్నాను.
నిన్ను చంపటానికి నేను సిద్ధంగా లేను.
నేను నిన్ను చంపగలను, కానీ ఆఖరి క్షణంలో ఉన్నప్పుడు మరొకరి చావు కారకుని కాలేను. అవును, నీ చెల్లెని చంపి ఊరి చివరి అనాథగా వదిలేశానే, అప్పుడే ఇంత త్వరగా మర్చిపోయావా?
లేదు, నా చెల్లెల్ని నువ్వు చంపలేదు, నీలో ఉన్న పాము చంపింది. నాకు తెలుసు, నీ తండ్రి నీకు చేసినట్టు నా తండ్రి నాకు చేసి ఉంటే నా గతి కూడా నీలాగే అయి ఉండేది. ఆశ్చర్యపడుతున్నావా? ఆ తాళపత్ర గ్రంథాన్ని నేను చదివాను.
ఈ ప్రపంచంలో నన్నెవ్వరూ క్షమించలేరు. నన్ను నేనే క్షమించుకోలేను. నీ మంచి మనసుకు నా జోహార్.
నాగులు, ఊరి జనమంతా నిన్ను చంపడానికి అరుచుకుంటూ వస్తున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎక్కడికి పోవాలంటే పుట్టలోకే పోవాలి.
ఎక్కడికైనా వెళ్ళిపో. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో,
వెళతాను.
త్వరగా వెళ్ళిపో. నాగులు, త్వరగా వెళ్ళిపో, త్వరగా వెళ్ళిపో.
అద్దిరబన్న ముద్దుల గుమ్మ ముద్దుగా ఉన్నది.